Hey guys, welcome to my channel. Final గా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయిపోయాను. ఇంటర్వ్యూ అంటూ పెద్దగా ఏమీ లేదు. బోర్డింగ్కి అటెండ్ అవ్వమన్నారు, అటెండ్ అయ్యాను. దానికోసం రాజమండ్రి నుంచి వైజాగ్ రమ్మన్నారు, తప్పదు కదా మరి. ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూస్ గా ఫోర్ అవర్స్ గడిచింది. ఫోర్ అవర్స్ పాటు అక్కడే ఉన్నాను ఏం తినకుండా. ఇంకా రైల్వే స్టేషన్ కి అయితే రిటర్న్ అయిపోయాము. అక్కడ ఈ చెక్కతో చేసిన బొమ్మలు భలే క్యూట్ గా అనిపించింది నాకు. మన ఇంట్లో షెల్ఫ్స్ లో ఏదేదో పిచ్చి బొమ్మలు పెడుతుంటాము, పిచ్చి మొక్కలు పెడుతుంటాము, లేదా గ్లాస్ పీసులు పెడుతుంటాము షో కోసం. కానీ పెట్టాల్సినవి అవి కాదు, ఇలాంటి ఆర్ట్ వర్క్ పెట్టాలి. చెక్కతో చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఇక్కడ ఉన్నవన్నీ భలే క్యూట్ గా ఉన్నాయి. కానీ నా బడ్జెట్ లో నేను ఈ చెక్క పెన్సిల్ తీసుకున్నాను, భలే క్యూట్ గా అనిపించింది. స్టేషన్ లోకి ఎంటర్ అయిపోయి ట్రైన్ టికెట్ అయితే తీసేసుకున్నాము. మా ట్రైన్ రావడానికి ఇంకా వన్ అవర్ అయితే టైం ఉంది. అంతవరకు నేను కూర్చొని తినాలి కదా మరి. ఇంటర్వ్యూ అటెండ్ అయినందుకు ఏమీ తినలేదు, వాళ్ళేమో పంపనన్నారు. ఇంకా స్టేషన్ లో కూర్చొని దొరికిందే అని ఈ బిర్యానీ తిన్నాను, అది కూడా వెజ్ బిర్యానీ. పేపర్ కప్ లో ప్యాకేజ్ చేసి వుడెన్ స్పూన్ తో ఇచ్చారు. ఒక కర్రీ, ఒక రైతా ఇచ్చారు. మనం రైతా తిన్నాం కదా, స్కిప్ చేసేసి కర్రీతో తిన్నాము. చాలా మంచిగా ఉంది ప్యాకేజింగ్ అయితే. పేపర్ కప్ లో ఫుడ్ ప్యాక్ చేశారు కాబట్టి ఫుడ్ హైజీన్ గా ఉంటుంది. ఇంకా వుడెన్ స్పూన్ కూడా ఇచ్చారు, ఎటువంటి ప్లాస్టిక్ స్పూన్ లేకుండా. ఇంకా ఫుడ్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ టైం వైజాగ్ ఫ్రెండ్ పెళ్లి కోసం వెళ్ళినప్పుడు అయితే అక్కడ బీచ్ దగ్గర ఫొటోస్ కోసం గానీ ఫుడ్ దగ్గర గానీ చాలా మోసపోయాము. ఈసారి అలా ఏం జరగకుండా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎటువంటి మోసం జరగలేదు. ఎక్కడికి వెళ్ళినా బయటకు వెళ్ళినప్పుడు ఈ మినీ సోప్ టాబ్లెట్స్ అయితే క్యారీ చేస్తుంటాను ఎవ్రీ టైం నా హ్యాండ్ బ్యాగ్ లో. మనం ట్రైన్ లో ట్రావెల్ చేసినా బస్ లో ట్రావెల్ చేసినా విండో సీట్ దగ్గరే పట్టు పట్టి కూర్చుంటాం. ఆ ఊసలన్నీ పట్టుకుంటాం. దాని మీద ఉన్నంత గలీజు ఇంకో వేరే దాని మీద ఉండదు. అందుకని ఈ సోపు క్యారీ చేస్తూ ఉంటాను. ఇక్కడ వీళ్ళందరూ కనిపిస్తున్నారు కదా, వాళ్ళందరూ మనకి కాబోయే ఆర్మీ ఆఫీసర్స్ అంట. కట్టకట్టుకుని ఎక్కడికో వెళ్తున్నారు, మరి దేనికో తెలియదు. ఫైనల్ గా రిజర్వేషన్ బోగీలో అయితే నాకు సీట్ దొరికింది. Bye guys, all is well.